అందరూ బాగున్నారా?
అందరూ బాగున్నారా?
ఈ రోజు వచ్చింది మనం అబ్దుల్లీకి వచ్చినాము. అబ్దుల్లీలో మన ఆంధ్ర అతన్ని అయితే మనం కలిసినాము. అన్నది వచ్చి రాయచోటి. అయితే ఆయన ఏం పేరు, ఆయన ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ పని చేస్తున్నారు తెలుసుకుందాము ఆ అన్న మాటల్లోనే. అది చెప్పున్నా, थोड़ा नजदीक आओ भैया.
10 ఏళ్ళ నుంచి చేస్తున్నా కువైట్లో. ఒంటెల కాడ చేస్తున్నా. మాదిగా పని.
ఇక్కడ ఏమేమి వర్క్ చేస్తుంటారన్నా? ఒంటెలు, పాలు?
ఈ ఒంటెలు పాలు పిండేది, వచ్చేసి ఈ కోళ్ళు, గడ్డి కోసుకునేది.
ఎక్కడ గడ్డినా?
ఇదే.
ఒకటి కాదయ్యా. అదే ఫ్రెండ్స్ గడ్డి. ఇక్కడ ఈ విధంగా అయితే మనము అన్న వచ్చి నీళ్లు కట్టుకొని గడ్డి కోసి దీనికైతే పెడతా అంటాడు.
ఒంటికి మేతలు, ఈ గోధుమలు, పాలు,
ఇవే అన్నమాట.
నానబెట్టి ఇవన్నీ చేస్తాం.
నా ఎన్నేళ్ళ ఎక్స్పీరియన్స్ ఉందినా?
నేను 10 ఏళ్ళ నుంచి.
10 సంవత్సరాల నుంచి చేస్తున్నాడు ఫ్రెండ్స్. ఎంత ఓపిక ఉండాలి అన్నకు.
ఓపిక ఉండాలి.
గ్రేడ్ అయితే అన్న అయితే 10 ఏళ్ళ నుంచి ఈ అడవిలో అయితే పని చేస్తానంటే అడవి అనుకోవాలి చెప్పాలంటే.
అడవే ఇదే.
ఇక్కడ చూడండి, ఇక్కడ వచ్చి మోటార్ ఉంది. అక్కడ మోటార్లో నీళ్ళు వచ్చి ఇవంతా పడతా అంటాడు, చెట్లకి నీళ్లు పట్టి చేస్తా అంటాడు.
గడ్డికి.
అదే ఫ్రెండ్స్, మన వాళ్ళు మన ఇండియాలో ఏ విధంగా కష్టపడతారు ఏమనేది మన వాళ్ళు కష్టపడి కష్టపడి చూడు పిల్లల కోసము ఏదో మనం వాళ్ళను బాగుపడతాలా అనేది అయితే ఇంత దూరం వచ్చేసి అడవులలో కష్టపడతా అంటారు అన్నమాట మనోళ్ళు.
ఏం తెలియదు. కష్టపడే
అదే విధంగా మేము వచ్చినాము. కాకపోతే మేమైతే డ్రైవింగ్ కాబట్టి మాకు అంత కష్టం అనిపించదు. ఈ అన్నోళ్ళకైతే ఎక్కువ కష్టం
కష్టం ఉంటుంది. కష్టం లేకుండా ఉంటుంది.
ఉంటుంది ఫ్రెండ్స్. అదే ఫ్రెండ్స్, ఈ కువైట్లో వచ్చినామంటే ఈ విధంగా ఉంటాయి అన్నమాట పనులు.
వచ్చినామంటే చేసుకోవాలి కష్టం కానీ ఇష్టం కానీ.
ఓపికగా చేసుకోవాలా, ఇక్కడికి వచ్చినామనేది అయితే కాదు, కష్టమైతే ఉంటుంది. ఓపికగా చేసుకొని పోయేవాడే రేపు పొద్దున్నే ఇట్లుంటాడు అనమాట. అదే ఫ్రెండ్స్, ఒకసారి చూసేయండి ఒంటిలో. అచ్చా నర్సింగ్ జాగ్రత్త. మాది Ansarlalu vlogs channel నా. వస్తా,
ఏ ఛానల్ అయితే ఉన్నది, చేసే పని దొంగతనమే ఉన్నది.
దొంగతనం ఏమి లేదు మనం, అది
కాదు, చేసే పని నీట్గా చేసినాము, ముందు చెప్పుకుంటున్నాము.
అంతే. క్యా బోల్తానే. ఇది ఫ్రెండ్స్ ఇట్లా ఉంటుంది ఫ్రెండ్స్. ఇదైతే నన్ను తినేదానికి అయితే వచ్చేస్తాను.
ఏముంది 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 ఏముంది
ఇదైతే మనం తినేదానికి అయితే వస్తాను ఫ్రెండ్స్.
తీస్తా ఉంటే
ఇది ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా కష్టపడి అయితే తీస్తాను ఈ వీడియో. ఇదైతే చాలా అంటే చాలా పెద్దది. దీనికి పాలు కూడా తీస్తాడంట అన్న. పాలు తీసి వీళ్ళు కోయేటోళ్ళు తీసుకుంటారు. అక్కడ పావురాలు కూడా ఉన్నాయి, పావురాలు కూడా మేపుతున్నారు అన్న. ఎన్ని ఉన్నాయి నా పావురాలు? చాలా ఉన్నాయంట, వందల్లో ఉన్నాయంట. అయితే లెక్క అయితే మన అంత క్లారిటీగా లేదు. దీనికి మేత వచ్చిందని కోసి ఇక్కడ పెట్టినాడు ఫ్రెండ్స్.
కట్టలు కట్టి కట్టలు కట్టి ఈ గోధుమ ఆగి
ఇది వచ్చి కట్టలు కట్టి పెట్టినాడు. ఇవి వచ్చి గోధుమలు సంథింగ్ ఇవన్నీ.
వారు మురికి.
అక్కడైతే కోళ్ళు ఉన్నాయి. ఇదైతే చాలా అంటే చాలా పెద్దది ఫ్రెండ్స్. ఇదైతే చాలా అంటే చాలా పెద్దది.
చూడండి ఎట్లున్నాయి దాని పళ్ళు చూడండి ఒకసారి. దాని పళ్ళు చూడు ఎంతెంత ఉన్నాయో. అది ఎంత నీట్గా మేస్తుంది, నెమిరేస్తుంది. మా ఈ అన్నను కూడా ఒకసారి తీద్దాం ఫ్రెండ్స్. ఎంత అందంగా ఉన్నాడు చూడు ఇతను.
ఆయన అందంగా
ఇంకా పెళ్లి కాలేదు ఇతనికైతే, అమ్మాయి కావాలంట.
పాలు పిండేటప్పుడు తీసిరా.
ఆ.